హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పచ్చిమిరపకాయలతోటి పచ్చడండి. నోటికి కారం కారంగా కమ్మగా కడుపు నిండా అన్నం తినేస్తాము. ఈ పచ్చడి కనుక నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక్క ఆమ్లెట్ వేసుకొని కనుక తింటుంటే ఇంకా కూరలతో అవసరమే ఉండదండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తింటాము, అంత కమ్మగా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. దానికోసం ఇక్కడ పచ్చిమిర్చిని ఒక రెండు వందల గ్రాముల వరకు పచ్చిమిర్చిని తీసుకొని తొడాలు తీసేసి శుభ్రంగా కడిగేసుకొని ఒక జల్లెల గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా కడిగిన పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం ఆయిల్లో వేయించుకునేటప్పుడు పచ్చిమిర్చి అనేది పేలకుండా చక్కగా ఫ్రై అవుతుందండి. ఇక్కడ మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చిని మొత్తము ఇలా రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ రెండు వందల గ్రాముల పచ్చిమిర్చికి ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చింతపండుని ఇలా విడివిడిగా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసి చింతపండు అనేది నానబెట్టేసుకోవాలి. చింతపండు అయితే ఇక్కడ చక్కగా నానుతూ ఉంటుంది. ఈ లోపల స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్నర వరకు మినప్పప్పు, ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకొని ఇవి చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనము డైరెక్ట్ వట్టి పచ్చిమిర్చి పచ్చడి కంటే కూడా ఇలా మినప్పప్పు పల్లీలతో కలిపి చేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి. కారం అనేది ఏమి ఉండదు. మనం చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాం, అలాగే పల్లీలు మినప్పప్పు కూడా వేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఇందులోకి వచ్చేసి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను అయితే వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని చక్క దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం వేసుకున్న మినప్పప్పు, పల్లీలు, ఈ పచ్చిమిర్చి ఇదంతా చక్క దోరగా ఫ్రై అవ్వాలి. మనకి ఇది అన్నంలోకైనా లేదంటే ఇడ్లీ, దోశ టిఫిన్స్ వేసుకుంటాం కదా, అలా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడి మనకు ఒక వారమైనా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఇందులో మనం వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి అస్సలు పాడవదు పచ్చడి అనేది. ఇక్కడ చూసారు కదా, ఇంకాస్త ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసేసుకుందాము. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మినప్పప్పు పల్లీలు అనేటివి మాడిపోకుండా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్నాక దీంట్లో ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్టు, మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా మిక్సీ జార్లోనే వేసేసుకోవాలండి. నిజంగా అసలు కారం తినే వాళ్ళైతే, స్పైసీ స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి పక్కనే ఒక ఆమ్లెట్ కూడా ఉండాలండి, ఇంకాస్త రుచిగా ఉంటుంది. చింతపండు కూడా వేసేసుకున్నాక వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా బరకగా ఉంటే మనకి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇంకా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నాక ఈ పచ్చడికి ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకు, ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసేసుకోండి. కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ తాలింపు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం తాలింపు వేసేసుకొని ఇంకా పచ్చడానికి తాలింపు అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి, లేదంటే నూనె ఇష్టపడే వాళ్ళు నూనె వేసుకొని తింటుంటే నిజంగా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఈ పచ్చడిని అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. అన్నంలోకైనా ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా కారం కారంగా ఉండే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. Thank you for watching friends.